మాజేటి రాం కళ్యాణ మండపంలో చేనేత హస్తకళా వేళ పెట్టామండి. వీటిలో అన్ని రకాల జూటు కానీ, లెనిను, అరవింద్ కాటను, గ్రేజా కాటను, స్పన్ను, పొందూరు ఖద్దరు, లెనిను, ప్యాంట్లు, షర్ట్స్ అన్నీ ఉంటాయండి. కలంకారీ చీరలు, డ్రెస్ మెటీరియల్, మంగళగిరి పట్టు, ఫ్యాన్సీ చీరలు, నైటీసు, డ్రెస్ మెటీరియల్ అన్నీ మీకు తక్కువ ధరలకే లభిస్తాయండి క్వాలిటీగా. పైన twenty percent, thirty percent, forty percent అట్లా డిస్కౌంట్లు కూడా ఉంటాయండి. క్వాలిటీ మటుకు నెంబర్ వన్గా ఉంటాయి. మాజీ మాజేటి రామ్ కళ్యాణ మండపం నుంచి అండి పదహారు ఎనిమిదో నెల పదహారో తారీఖు నుంచి తొమ్మిదో నెల ఐదు దా ఐదో వరకు ఐదో డేట్ వరకు ఉంటుంది. ఇది మంగళగిరి, పోచంపల్లి పోచంపల్లి కలంకారీ, ఖాదీ వస్త్రాలు, మంగళగిరి వరంగల్లు, వరంగల్ టవల్స్, పట్టు చీరలు, బెంగాలీ కాటను, గద్వాలు, హర్యానా, జైపూరు, కొండపల్లి బొమ్మలు, హైదరాబాద్ నుంచి ముత్యాలు, ఇమిటేషన్ జ్యువెలరీ అన్నీ ఉంటాయి సార్. మంగళగిరి పట్టు మన ప్రత్యేకంగా ఉంటాయి సార్. ఆడ మాజేటి రామ్ కళ్యాణ మండపం, మాజేటి రామ్ కళ్యాణ మండపం, రింగ్ రోడ్డు, చంద్రమౌళి నగరు, గుంటూరు. తేదీ మీ గుంటూరు నగర ప్రజలందరూ ఐదో తారీఖు లోపు ఒకసారి వీక్షించండి.
గుంటూరు ప్రజలందరికీ శుభవార్త అండి. మాజేటి రాం కళ్యాణ మండపం నందు వచ్చే అంటే సెప్టెంబర్ ఐదు వరకు ఉంటుంది ఎగ్జిబిషను, చేనేత హస్తకళ ఎగ్జిబిషను. మా దాంట్లోనండి అన్ని రకాల శారీస్ ఉంటాయండి. ఇంచుమించు అన్ని రకాలు ఉంటాయి. పట్టు శారీస్ కానించి, ప్యూర్ సిల్క్లు కానించి, ఫ్యాన్సీల దగ్గర నుండి డ్రెస్సులు అయితే చాలా బాగుంటాయండి. డ్రెస్సులు చా డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సులు చాలా బాగుంటాయి. కుట్టిన షర్ట్స్ కూడా బాగుంటాయండి. ఇంకా చేనేత వస్త్రాలు అయితే టవల్స్ ఇవన్నీ కూడా అన్నీ దొరుకుతాయండి. టవల్స్, లుంగీలు, లుంగీలు ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. ఇంకా కలంకారీ ఐటమ్ అయితే సూపర్ ఉంటుందండి. కలంకారీ చాలా బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. దాంట్లో కలంకారీ డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయి. మెటీరియల్ క్లాత్ ఉంటుంది, కుట్టినవి కూడా ఉంటాయండి కలంకారీలో. బెడ్షీట్స్ అయితే ఇంకా అన్ని రకాల బెడ్షీట్స్ ఉంటాయండి. ఇంచుమించు అన్ని రకాల టాప్స్ కూడా ఉంటాయండి. మామూలు నార్మల్ టాప్స్ ఉంటాయి, మళ్ళీ దాంట్లో బ్రాండెడ్ టాప్స్ ఉన్నాయి, దాంట్లో ఢిల్లీ ఐటమ్ టాప్స్ కూడా ఉంటాయండి, ఉంటాయి. తర్వాత ఇంకా నైటీస్ అయితే నెంబర్ వన్ అండి. వెయ్యికి మూడు ఇస్తున్నాడు. నైటీస్ చాలా బాగున్నాయి. అందరూ బాగా ఎంకరేజ్ చేసి తీసుకెళ్తున్నారు నైటీస్ని. ఇంకా సిల్క్ శారీస్ అన్నీ ఉన్నాయండి మా దగ్గర. ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఇంకా ఆఫ్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా కొన్ని ఉన్నాయి శారీస్, వాటికి కూడా రండి అందరూ. మమ్మల్ని అందరినీ దీవించండి వచ్చి.